ఈ లష్కరే తోయిబానే దీంట్లో కీ రోల్ పోషిస్తుంటది ఎప్పుడు.
అంటే మొత్తం 2 సంస్థలు ఉగ్రవాదులు అనుకుంటా కదా! వీళ్ళు?
లష్కరే తోయిబా వాళ్ళే ఇండియా పేరు పెట్టారు దీనికి.
ఆహా! ఓకే.
అది వేరే ఇదేం కాదు, అదొక దొంగ నాటకం అనమాట.
హుహు. హ్మ్. ఒకటే ఇద్దరు ఒకటే లష్కరేతోయిబా మెయిను.
ఒకటే లష్కరే తోయిబానే ఇండియన్ పేరుకు మార్చారు ఇక్కడ.
హ్మ్. హుహు. హ్మ్.
ఎందుకయ్యా అంటే లష్కరే తోయిబా, ఆ తర్వాత జైషే మహమ్మద్దు, ఈ పేర్లు వాడారనుకోండి అది ముస్లిం తీవ్రవాద సంస్థ అని అర్థమైపోతుంది.
హ్మ్. ఆ! జైషే మహమ్మద్. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అది ప్రపంచం అంతా గుర్తిస్తోంది.
హ్మ్.
కాబట్టి దాన్ని డైవర్ట్ చేయడం కోసమని Kashmir resistance force, KPF, KNF ఇట్లాంటి పేరు.
హ్మ్. హ్మ్. హుహు.
ఇది ఎందుకు అని అంటే ఇది కాశ్మీర్లో తిరుగుబాటుదారులు తప్పించి పాకిస్తాన్ వాళ్ళు కాదు అని డ్రామా ఆడటానికి వీళ్ళందరూ లష్కరేలో పనిచేసిన వాళ్ళే.
పాకిస్తాన్‌కి సంబంధం లేదని చెప్పుకోవడం. హ్మ్. హ్మ్.
సరిగ్గా చెప్పాలంటే మన ఇదివరకు తెలుగుదేశం పార్టీ వాళ్ళు కనుక టీఆర్ఎస్లోకి చేరినటువంటి ఆయన పేరేంటి, సికింద్రాబాదు, వీళ్ళందరూ టీడీపీ బి టీమ్ టీఆర్ఎస్ అక్కడ.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. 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 అదే. అవును. హ్మ్.
అట్లాగే ఇక్కడ ఇది లష్కరే తోయిబాకి సంబంధించింది ఆ టైప్ అనమాట.
అవును. హ్మ్.
కాంగ్రెస్ ఇక్కడ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎట్లాగో సేమ్ అనమాట.
హ్మ్. అవును. అవును.
అట్లాంటి సిస్టంతో నడుస్తుంది అక్కడ.
కానీ పర్యాటక రంగాన్ని దెబ్బతీయడమా? పర్యాటకులను భయపెట్టడమా? దాని ద్వారా భారతదేశ ప్రభుత్వానికి జలకివ్వడమా?
రెండు కూడా పర్యాటకులనేమో భయపెడితే ఇక ఇప్పుడు చూడండి క్యాన్సిలేషన్స్, ఇది ఒకటి భయపడతారు.
హ్మ్. హ్మ్. అవును. ఆ! నెక్స్ట్ ఎళ్ళడానికి కూడా వెళ్ళలేరు కదా! ఈ ఎఫెక్ట్ చాలా ఏళ్ళు ఉంటదేమో. హ్మ్.
ఒక ఏడాది పాటన్నా కనీసం ఉంటుంది.
ఉంటది. ఖచ్చితంగా ఉంటది.
వాస్తవంగా ఏంటంటే 70 ఏళ్ల నుంచి ఉన్నటువంటి దాన్ని గత 5-6 ఏళ్లలో ఆ భయాన్ని దూరం.